ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ ఇంట్లో కానీ మనశ్శాంతి కరువైందా? మరి వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. దీనివల్ల కూడా మనశ్శాంతి కరువు అవుతుంది. ఇది వాస్తు దోషాలు నమ్మేవారికి మాత్రమే. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching. మన భారతదేశంలో చాలామంది వాస్తు దోషాలు, జాతక చక్రాలను నమ్ముతూ ఉంటారు. కొందరు వీటిని మూఢ నమ్మకాలుగా పరిగణిస్తారు. ఇంట్లో వాస్తు పరంగా ఏదైనా లోపం ఉందంటే ఆర్థికంగా, శారీరకంగా కాకుండా దంపతుల మధ్య కొన్నిసార్లు గొడవలు ఎక్కువ జరుగుతాయని కొందరు నమ్ముతూ ఉంటారు. ఒక్కొక్కసారి విడిపోయేంత వరకు కూడా ఆ గొడవలు చోటు చేసుకుంటాయి. అందుకని వాస్తు దోషాలు ఉంటే వాటిని సరి చేసుకోవడం చాలా ముఖ్యం. అటువంటి కొన్ని వాస్తు దోషాల గురించి మనం తెలుసుకుందాం. అయితే వాస్తు దోషాలను ఎవరైతే బలంగా నమ్ముతారో వాళ్ళ కోసమే ఈ స్టోరీ. కాబట్టి మీరు నమ్మేవారు మాత్రమే ఈ వీడియోని చూడండి, లేదంటే నమ్మని వారు స్క్రిప్ట్ చేసేసేయండి. ఇక మనం ఇంట్లో బల్బులు పెడుతూ ఉంటాం వెలుగు కోసం. ఆ బల్బులు లేదా దీపాలు వాస్తు ప్రకారం ఉండాలి, లేదంటే అశుభంగా పరిగణించబడతాయి. ఇంటి మూలల్లో చీకటిగా ఉంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు, కలహాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అత్తాకోడల మధ్య తరచు గొడవలు చోటు చేసుకున్న ప్రమాదం ఉంది. ఇంట్లో ఉన్న పూజ గది రకరకాల సమస్యలు కూడా పరిష్కారం చూపుతుంది. అందుకని పూజ గదికి సంబంధించి వాస్తుదోషం ఉండటం శ్రేయస్కరం కాదు. వాస్తు ప్రకారం విగ్రహాలను ఎప్పుడూ ఒకదానికొకటి ఎదురెదురుగా పెట్టకూడదు. ఇలా దేవుడి విగ్రహాలు ఉంటే కుటుంబ సభ్యుల మధ్య తరచుగా విభేదాలు వస్తాయి. గొడవలకు కారణమై విడిపోయేంత వరకు వెళ్తుంది. ఈ పూజ గదిలో కనుక విగ్రహాలు ఇలాగే ఉంటే ఈ రోజే మార్పులు చేసుకోండి. ఎటువంటి మార్పులు ఉన్నా కూడా మీరు ఈ రోజే ఆ మార్పులు చేసుకోండి. వాస్తు దోషాలను బట్టి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you for watching.